హలో ఫ్రెండ్స్, ఇవాళ మనం మాట్లాడబోయేది ఒక సినిమా గురించి, అదే Chhaava. హిందీలో బాక్సాఫీస్ రికార్డులను మోతమోగించిన ఈ సినిమా ఇప్పుడు తెలుగులోనూ రచ్చ చేస్తోంది. ఛత్రపతి సంభాజీ మహారాజ్ కథతో వచ్చిన ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో 550కి పైగా థియేటర్స్లో రిలీజ్ అయ్యి ఫుల్ పాజిటివ్ టాక్ తెచ్చుకుంది. హిందీలో 690 కోట్లకు పైగా వసూలు చేసిన ఈ సినిమా తెలుగులో మొదటి రోజు ఎన్ని కోట్లు కొల్లగొట్టింది? ఇది హిట్ అవుతుందా లేదా? వీడియో నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే, Chhaava సినిమా గురించి మాట్లాడుకుందాం. ఈ సినిమా హీరో Vicky Kaushal ఛత్రపతి సంభాజీ మహారాజ్గా నటించాడు. పరాటాల సింహం లేనప్పటికీ తన పేటను Chhaava కొనసాగిస్తాడు. ఈ డైలాగ్తో సినిమా స్టార్ట్ అవుతుంది. హిందీలో ఈ సినిమా అన్సీజన్లోనూ ఊహకందని రికార్డులు క్రియేట్ చేసింది. మొదటి వీక్లో 225 కోట్ల నెట్, రెండో వీక్లో 186 కోట్లు, మూడో వీక్లో 84.94 కోట్లు, అంటే మొత్తం 3 వీక్స్లో 496 కోట్ల నెట్ కలెక్షన్స్. వరల్డ్ వైడ్గా 22 రోజుల్లో 690 కోట్ల గ్రాస్ వసూలు చేసింది. ఇది చూస్తే గూస్బంప్స్ రాకమానవు కదా. ఇప్పుడు తెలుగులో ఈ సినిమా గ్రాండ్గా రిలీజ్ అయ్యింది మార్చి 7న 550కి పైగా స్క్రీన్స్లో. హిందీలో రచ్చ చేసిన ఈ మూవీ తెలుగులో కూడా అదే జోరు చూపిస్తోంది. తెలుగు డబ్బింగ్ బిజినెస్ 2.75 కోట్ల రేంజ్లో జరిగింది. క్లీన్ హిట్ కొట్టాలంటే 3 కోట్ల షేర్ కలెక్షన్స్ రావాలి. అంటే గ్రాస్గా 5 నుంచి 6 కోట్లు వస్తే సూపర్ హిట్. మొదటి రోజు తెలుగులో Chhaava ఎంత వసూలు చేసిందంటే 1.8 కోట్ల నుంచి 2 కోట్ల గ్రాస్ రేంజ్లో దూసుకుపోతోంది. కానీ ఆఫ్లైన్ టికెట్ సేల్స్ బాగుంటే 2.5 కోట్ల నుంచి 2.8 కోట్ల గ్రాస్ వసూలు చేసే ఛాన్సుంది. అడ్వాన్స్ బుకింగ్స్ కూడా రీసెంట్ హిందీ టు తెలుగు డబ్బింగ్ మూవీస్లో బెస్ట్గా నమోదయ్యాయి. అన్ని ఏరియాల నుంచి పాజిటివ్ టాక్ వస్తోంది. అంటే ఈ వీకెండ్లో కలెక్షన్స్ అంచనాలను మించిపోయే అవకాశముంది. సినిమా స్టోరీలో ఎమోషన్, యాక్షన్, హీరోయిజం అన్నీ ఫుల్ లోడెడ్గా ఉన్నాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ సినిమా మీద మంచి అంచనాలు ఏర్పడ్డాయి. అన్సీజన్లో కూడా ఇంత జోరు చూపిస్తుందంటే లాంగ్ రన్లో తెలుగు వర్షన్ కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర రచ్చ చేసే ఛాన్సుంది. సో ఫ్రెండ్స్, Chhaava సినిమా హిందీలో 690 కోట్ల గ్రాస్తో రికార్డులు బద్దలు కొట్టింది. ఇప్పుడు తెలుగులోనూ మొదటి రోజు 2 కోట్ల దగ్గర గ్రాస్తో స్టార్ట్ అయ్యి అంచనాలను మించుతోంది. మీరు ఈ సినిమా చూశారా? ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని బాక్స్ ఆఫీస్ అప్డేట్స్ కోసం బెలాన్ చేయండి.